కృష్ణా జిల్లాలో మట్టి మాఫియా ఆగడాలకు అడ్డు అదుపు లేకుండా పోతోంది. చెరువులు, కాలువలు, పొలాలనే తేడా లేకుండా బుల్డోజర్లు దింపి మట్టిని తవ్వేసి తరలించేస్తున్నారు. ప్రశ్నించిన వారిపై దాడులకు వెనకాడటం లేదు. అక్రమాలను అడ్డుకోవాల్సిన అధికారులు ముడుపుల మత్తులో తేలుతున్నారు. వీటన్నింటి వెనుక ఓ కీలక ప్రజాప్రతినిధి ఉన్నారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. అక్రమాలపై అధికారులు మౌనం వహించడంతో ప్రభుత్వ ఆదాయానికి భారీగా గండిపడుతోంది.
ప్రభుత్వం మారినా కృష్ణా జిల్లాలో మట్టి దందా కొనసాగుతూనే ఉంది. గతంలో ఏ విధంగా విచ్చలవిడిగా తవ్వకాలు జరిగాయో ఇప్పుడు కూడా అదే స్థాయిలో యథేచ్ఛగా అక్రమాలు కొనసాగడం విస్మయం కలిగిస్తోంది. గత ప్రభుత్వంలో దందాను నడిపించిన వైసీపీ నేతలతో ప్రస్తుతం కూటమి నేతలు కొందరు కుమ్మక్కై దండిగా దోచుకుంటున్నట్లు ఆరోపణలు వినిపిస్తున్నాయి. అధికారుల మౌనమే అక్రమార్కులకు వరంలా మారింది. పామర్రు నియోజకవర్గంలో కృష్ణా తూర్పు డెల్టా ప్రాజెక్టు కమిటీలో కీలక నాయకుడి కనుసన్నల్లో మట్టి అక్రమ తవ్వకాలు జోరుగా సాగుతున్నట్లు ప్రచారం జరుగుతోంది. గ్రామాల్లోని సర్పంచులతో కుమ్మక్కై చెరువులన్నీ గుల్ల చేస్తున్నారు. రెండు వారాల్లోనే అడ్డదిడ్డంగా మట్టిని తవ్వేసి రెండు కోట్లకు పైగా సొమ్ము చేసుకున్నట్టు సమాచారం. పసుమర్రు, జమిగొల్వేపాలెం, నిమ్మకూరులో రేయింబవళ్లనే తేడా లేకుండా యంత్రాలతో మట్టిని తవ్వేసి విజయవాడ, గుడివాడ, ఉయ్యూరు, పామర్రు తదితర ప్రాంతాలకు తరలించి విక్రయిస్తున్నారు. గోపువానిపాలెం, తపసిపూడి, తాళ్లపాలెం, పోలేపల్లిలో ప్రభుత్వ ముడా భూముల్లో బుసక తవ్వేసి కోట్లు దండుకుంటున్నారు. చిన్నాపురం, పెదయాదర చెరువుల్లో మట్టిని అమ్ముకుంటున్నారు. పూడిక తీశామంటూ బిల్లులు పెట్టుకుని మభ్యపెడుతున్నారు. గుడివాడ పరిధిలోని నందివాడలో బుడమేరు మట్టిని విచ్చలవిడిగా తవ్వేస్తున్నారు. పోరంబోకు, పంటబోది గట్లను తవ్వేసి ట్రాక్టర్కు పదిహేను వందల చొప్పున అమ్ముకుంటున్నారు. కొన్ని చోట్ల మట్టి దందాను అడ్డుకున్న వారిపై దాడులు సర్వసాధారణమైపోయాయి. పెదపారుపూడి వద్ద ప్రభుత్వ భూమిలో మట్టి తవ్వకాలను అడ్డుకున్న ఓ వ్యక్తిపై స్థానిక నేత దాడి చేసినట్లు తెలుస్తోంది. పంచాయతీ పరిధిలో వివిధ అవసరాలకు చెరువుల మట్టిని వినియోగించాలని తీర్మానించినా బయటకు తరలించి అమ్ముకుంటున్నారు. టిప్పర్లు, ట్రాక్టర్లు విచ్చలవిడిగా తిరుగుతున్నా రవాణా, మైనింగ్, పోలీస్ అధికారులు చూసి చూడనట్టుగా వదిలేస్తున్నారు. స్థానికుల ఒత్తిడితో కొన్నిసార్లు ఆపినా కీలక ప్రజాప్రతినిధి పీఏ నుంచి ఫోన్ రాగానే నిమిషాల్లో వాహనాలను వదిలేస్తున్నారు. పామర్రు మండలం పసుమర్రులో తాగునీటి చెరువుల్లో అనుమతులు లేకుండా మట్టి తవ్వకాలు చేస్తున్న రెండు యంత్రాలను సీజ్ చేశామని గనుల శాఖ అధికారులు వెల్లడించారు. మిగిలిన చోట్ల కూడా వాహనాలు సీజ్ చేసి కేసులు నమోదు చేస్తామన్నారు.